చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇది ఒక మంచి పరిణామంగా భావిస్తున్నాము. రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటే కనుకనే ఎప్పుడైనా సరే మనీ అనేది జనరేట్ అవుద్ది, ఇన్కమ్ జనరేట్ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు, సచివాలయాలు, సెక్రటేరియట్లు అన్నీ ఉంటాయి కాబట్టి కంపెనీస్ కూడా ఒక నమ్మకంతో వస్తాయి. మనకు రాజధాని ఉంది కదా, ఇక్కడ మన ఫెసిలిటీస్ అన్నీ మనకి మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవమైన సీఎం గారు. హైదరాబాద్లో హైటెక్ సిటీని ఎలా డెవలప్ చేశారో మనకు తెలుసు. ఏమో కొంచెంమంది చెప్తుంటారు నా వేరే వాళ్ళు ఎవరు స్టార్ట్ చేశారు ఈ విధంగా, కానీ స్టార్ట్ చేయడం వేరు, కానీ దాన్ని పూర్తి చేయడం అనేది ఎవరైతే రెస్పాన్సిబుల్గా తీసుకుంటారో వాళ్ళ చేతిలోనే, వాళ్ళ మూలనే ఎప్పుడైనా సరే రాజధాని డెవలప్ అయ్యేది. సో చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ హైటెక్ సిటీ కట్టిన అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ ఇంకా మంచి రాజధాని కడతారని చెప్పి ఆశిస్తున్నాము, కడతారు కూడా.
అంటే ఉపాధికి ఉపాధి దొరికిద్దే నమ్మకం ఉందా మీకు?
ఉపాధి ఆటోమేటిక్గా వస్తుందండి. ఎందుకంటే ఒక కంపెనీ ఒక కంపెనీ వస్తే కనుక అందులో ప్యూన్, క్లర్క్, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్, లేకపోతే ఎలక్ట్రీషియన్, రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఒక చిన్న కంపెనీ అయినా సరే మినిమం ఒక రెండు వందల మంది ఎంప్లాయీస్కైనా ఒక చిన్న కంపెనీలో వస్తుంది జాబ్ అనేది. అలాంటప్పుడు ఇంత పెద్ద మూడు ముప్పై మూడు వేల ఎకరాల రాజధానిలో ఎన్ని కంపెనీలు పెట్టవచ్చు, ఎంతమందికి ఉపాధి కల్పిస్తారని మీరే ఆలోచించండి.
అంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం మంది అంటున్నారు ఆ రాజధాని కావాలని ఏదో వాళ్ళ ఊళ్ళకి కట్టుబడడానికి, ఎవరు భూములు తాకట్టు పెడతానికి రాజధాని తప్ప ఎటువంటి నిర్మాణం జరగట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
మనం ఎప్పుడు కూడా మన రాష్ట్ర బాగు కోసం చూడాలి, కానీ ఇలా వేరే వాళ్ళ అన్నెసరీగా కామెంట్స్ చేసి మన రాష్ట్ర పరుగునని తీయకూడదండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియా మూలాన న్యూస్ అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. ఎవరైనా సరే నెగిటివ్గా స్ప్రెడ్ చేశారనుకోండి, వేరే వాళ్ళు ఇక్కడ రావడానికి అనేది భయపడతారు. అలా కాకుండా మనం మంచి మాటలు చెప్పామనుకోండి, ఇక్కడ ఇలా జరుగుతుంటా ఇలా జరుగుతుంటా అని చెప్పేసి మంచిగా వస్తారు. ఎప్పుడు కూడా బురద జల్లే కార్యక్రమం చేయకూడదు. ఎవరైనా సరే అపోజిషన్ పార్టీ అయినా వేరే వాళ్ళు ఎవరైనా సరే మా పార్టీ గొప్ప మా పార్టీ గొప్ప అని చెప్పి అనుకోకుండా మన రాష్ట్ర బాగు కోసం ఆలోచించాలి. అది ఒక చదువుకున్న గ్రాడ్యుయేట్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఉద్యోగాల కోసం ఎక్కడెక్కడికి వెళ్ళి ఈ రోజు సెలవు పెట్టుకుని మరీ ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ రాజధాని కడుతున్నారు కాబట్టి, మన రాష్ట్రం అభివృద్ధి చెందింది కాబట్టి.
amaravati నిర్మాణం ఒక రాజధానికి బెటర్ అంటారు, మూడు రాజధానులు బెటర్
మూడు రాజధానులు అనేది కాదండి. ఒక రాజధాని పెట్టిన తర్వాత దాని మీద నాలుగు చిల్లలు అవే పెరుగుతాయి, అవే ఉంటాయి. అట్లా పెరగాలి కానీ రాజధానులు మూడుగా పెట్టి ఇదంతా చేయడం అనేది అది అందరికీ తెలిసిన విషయమే. అవతల అనే వాళ్ళకి తెలిసినయే, ప్రతిపక్షాలకు తెలిసినయే, వేరే శ్రోతలకు తెలిసినవి, అన్ని అందరికీ తెలిసిన విషయాలు ఇవి. ఒకటే రాజధాని మీద డెవలప్ అయ్యి కావాలి. ఇప్పుడు కొన్ని ఉంటే ఎందుకు కరెక్ట్ ఎందుకు కాదండి, కొన్ని కొన్ని చాలా దానికి కావాల్సిన సదుపాయాలన్నీ ఒకటైతేనే మనం సమకూర్చుకోవడానికి వీలు ఉంటుంది.
అంటే ఒకటే రాజధాని ఉంటే ఎందుకు కరెక్ట్ అంటారు?
నాలుగు రాజధానులు పెట్టి నాలుగేపుల్లో ఒకేసారి నాలుగు సార్లు పెట్టాలంటే ఇప్పుడు జిల్లాలు విడగొడితే జిల్లాకు ఒక కోర్టు కావాలా, ఒక జిల్లా ఇది కావాలా, అన్నీ కావాలా. అదే ఒక జిల్లా అయితే కనుక అవన్నీ ఒకసారి ఉండి చేసేదానికి నాలుగు జిల్లాలు చీలిపోయిన దానికి అది ఎప్పుడు డెవలప్ అయ్యి ఇంకా మనం జిల్లాలుగా ఎదిగిపోయేటప్పుడు చేసే పనులు ఇవి. రాజధాని ఒకటి మొదలుపెట్టి మూడు రాజధానులు కావాలని చెప్పి ఇదంతా అవాస్తవం. అసలు వాళ్ళు ఈ చుట్టాల కోసం వాళ్ళ కోసం ఇవన్నీ చేసుకోవటం అనేది అనేది ఇప్పుడు వీళ్ళు చేసే దాంట్లోనే అబద్ధం అవపడుతుంది. ప్రాపకాండ చేయటమే తప్ప రాజధానికి కరెక్ట్ విషయం ఇదే. ఎక్కడైనా పెద్ద పెద్ద రాష్ట్రాల్లో ఒకటే రాజధాని రాష్ట్రానికి.
సార్, amaravati రాజధాని వల్ల ఉపాధి దొరికిద్దంటారు యువతకి?
ఎందుకు దొరకదండి ఉపాధి? ఒక పొలం ఉంటేనే ఉపాధి ఏంటి? ఇవాళ నన్ను అడిగితే వ్యవసాయానికి ఎంత విలువ ఉందో, ఎంత ప్రాధాన్యత ఉందో మనకి సబ్జెక్టు దీనికి కూడా ఎడ్యుకేషన్ కూడా అంత ఉంది. ఇదివరకు చేసిన దాన్ని బట్టి ఇదివరకు ఎడ్యుకేషన్లో ఎంత ఎదిగినో హైదరాబాద్లో ఆయన గారు చేసిన IT దాని గురించి చూస్తే ఇవాళ అసలు మనం అది తలుచుకుంటే రాజధానికి అవసరం మనకి. మనకి రేపు కావాలంటే మన పిల్లల ముందు ఎడ్యుకేషన్ మన భవిష్యత్తులు బాగుపడాలంటే ఈ రాజధాని ఇమ్మీడియట్గా అవ్వాలా. మనకి అసలు ఈ రైతులు నలభై మూడు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారంటే అసలు మాకు ఇవాళ చూస్తుంటే ఇక్కడ అది ఎట్లా ఇచ్చారు? మనం చేను అమ్ముకున్నాక మన చేను పోయిందని బాధపడతాం, అమ్ముకొని డబ్బులు తీసుకున్నా కూడా మన చేను పోయింది, మన తాత సంపాదించింది, మన నాన్న సంపాదించిందని. వీళ్ళు ఏం ఆధారం లేకుండా ముప్పై మూడు వేల ఎకరాలు పొలం ఇచ్చి దీనికి మధ్యలో మళ్ళీ ఇలాంటి దుష్టశక్తులు అడ్డం తగిలి పదిహేను సంవత్సరాలు గడుస్తుంది. వాళ్ళు వాళ్ళు ఎట్ట నిద్రపోతున్నారు? వాళ్ళని ఏదైనా ఏదైనా చేయబోతే వాళ్ళని కొట్టడం, లేకపోతే ఒక గుడికి పోతే తిట్టడం, లేకపోతే ఒక రాజధాని మంచి మాట మాట్లాడబోతే తిట్టడం, ఇదే వాస్తవం పడుతుంటే చంద్రబాబు
అంటే చంద్రబాబు నాయుడు గారు amaravati నిర్మాణం చేపడతారని నమ్మకం
నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం లేకపోతే మళ్ళీ వచ్చి ఆయనకి ఏంటండి దూరాల్సిన పని? ఆయనకి హైదరాబాద్లో లేవా, సింగపూర్లో లేవా, వేరే దేశాలు లేవా? ఈ వచ్చి అడవుల్లో ఏడొచ్చి ఇంత డెవలప్ చేసి ఏంటి ఆయన సంపాదించుకోవాల్సిన అవసరం ఏముంది ఆయనకి? అంత అవసరం లేదు కదా వాళ్ళకి. రాజధానిలో వాళ్ళ కుటుంబం సంపాదించుకున్నాం అనేది అసలు వెర్రి మాట, అది వెర్రితనం. అసలు ఎవరు ఈ మాట ముందు చేసింది ఎవరు? అసలు అంత అంతకంటే వెర్రితనం రెండు అందులోనే అవపడుతుంది అర్థం.
నిజంగానే amaravati పునర్నిర్మాణం చూస్తా ఇప్పుడే మేము కారులో వస్తూ చూస్తున్నాం. గతంలో పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి. ఈరోజు అవన్నీ తొలగించేసి రోడ్లు వేసి నిజంగానే పునర్నిర్మాణం చేస్తారని వీళ్ళిద్దరూ, అంటే అనుభవజ్ఞులైనటువంటి ప్రధాని నరేంద్ర మోడీ కానివ్వండి, అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ కూడా ఈ amaravati ని నిర్మాణం చేస్తారనేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనుభవం అనేది ప్రతి మనిషికి కూడా, అది మీకు కావచ్చు, నాకు కావచ్చు, ఎవరికైనా అనుభవంతో పాటు విజన్ ఉండే నాయకులు కాబట్టి వాళ్ళు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనేసి నేనైతే స్పష్టంగా నమ్ముతాను.
అంటే సార్, ఇప్పుడు ఒక రాజధాని అవసరం అంటారు, మూడు రాజధాని అవసరం?
ఒక్క రా ఒక ఇల్లు అవసరం అండి నీకు. గెస్ట్ హౌస్లు ఎన్నో ఉన్నాయి. అంటే ఉదాహరణకు గెస్ట్ హౌస్లు ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి అని ఉంటాయి. ఇల్లు అనేది ఒకటే. ఆ ఇంటి ఐడెంటిఫికేషన్ పలానా శివకుమార్ ఇల్లు అంటే చూపించాలా, పలానా ఏరియా అంటే చూపిస్తారు. ఆ మనిషి ఆ ఇల్లును, ఇల్లు అనేది రాజధాని అనేది ఒకటే ఉండాలా. ఇప్పుడు మూడు రాజధానులు నాలుగు రాజధానులు అనేది దేశంలో కాదు ప్రపంచంలో కూడా లేదు. ఒకే రాజధాని ఉండాల్సింది అవసరం ఉంది. ఇది చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే రాజధానిలో ఉంటే దానికి రావాల్సిన సౌకర్యాలు కానీ, ఆ రాజధాని నిర్మాణం బాగుంటే ఇతర రాష్ట్రాలు మరి ఆ దాన్ని ఒకే రాజధాని పేరుతో రావడం కానీ జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి అనేది ఒకే చోట నుండి విగిరికి జరిగిన తర్వాత మన ఇల్లు ఏ విధంగా మన రాజధాని అదేనండి ఉదాహరణకు, అంతే, వేరేం కాదు.
అంటే సార్ ఇప్పుడు వరదలు వస్తే పక్కనే కృష్ణానది ఉంది, ఇదంతా మునిగిపోతుంది దాన్ని
అంటే దీని చరిత్ర మీకు, మీరు కూడా చదువుకున్న వ్యక్తులే, దీని చరి amaravati చరిత్రను మీరు హిస్టరీ స్టూడెంట్స్ అయితే కొంత అవగాహన ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎంతో మంది ఇక్కడ జరిగిన amaravati కి చరిత్రలోనే పేరుందండి. ఈ రోజు కాదు, నువ్వు నేను మనం ఎంత అండి, మనం నా వయసు యాభై నాలుగు, కొన్ని వందల సంవత్సరాల పడే దీనికి చరిత్ర ఉంది. మనం చరిత్రను ఆధారంగానే పోతాం తప్ప చరిత్రను బేరీజు వేసుకోకుండా ముందుకు పోయేదానికి కాదు
అంటే వైసీపీలు అంటున్నారు ఇది కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి కానీ వాళ్ళ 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 వారికి అయినా భూములు కట్టబెట్టడానికి amaravati నిర్మాణం చేపడుతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
అండి. ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ ఏ రాజ ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ఒక నిర్మాణం రాజ రాష్ట్రం రాజధాని అనేది అవసరం. వాళ్ళు ఎన్ని ఎన్ని పేర్లతో పిలుచుకున్నా రాజధాని అనేది ఈ దేశంలో ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది, ఉంటుంది. లేదంటే ఈ కర్ణాటక మాదిరిగా రెండు సార్లు జరగచ్చు, ఏది పా అసెంబ్లీ సమావేశాలు, కానీ రాజధాని మాత్రం ఒకే చోటని నేను విశ్వసిస్తున్నాను. ఇక్కడ రాజధాని ఉంటేనే మిగతా అన్ని కూడా ఉంటే బాగుంటుందని రాజధాని మాత్రం amaravati
అంటే చంద్రబాబు నాయుడు amaravati నిర్మాణం చేపడతారని నమ్మకం ఉందా మీకు?
నాకైతే పూర్తి విశ్వాసం ఉంది, నమ్మకం ఉందండి. ఎందుకంటే ఇన్ని వేల ఎకరాలు రైతులు ఇచ్చారంటే దాన్ని బట్టి చెప్పచ్చండి. రకరకాల మనుషులు ఉంటారు, కావాలన్న ఉంటారు, వద్దని ఉంటారు. అయితే ఇన్ని ముప్పై ఐదు వేలు నలభై వేల ఎకరాల భూమిని రైతుల నుండి తీసుకున్నామంటే ఇది డెవలప్ చేయకుండా వదిలేస్తే మరి ఎట్లా చెప్పండి, మీరే చెప్పండి.
అంటే ఇది amaravati వల్ల యువతకు ఉపాధి దొరికిద్ది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. రాష్ట్రం వచ్చింది, ఒక నగరం ఉందంటే నగరంలో ఖచ్చితంగా జరుగుతుందండి. ఎన్ని వస్తాయి అనేది నేను మీకు స్పష్టంగా తెలియజేస్తాను కావాలన్నా కూడా. ఒక నగరం అభివృద్ధి జరిగిందంటే, ఒక మీరు ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నారండి ఉదాహరణకి, ఇండస్ట్రియల్ పార్క్ లో ఎందుకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు? అన్ని అక్కడే దొరుకుతాయి కదా. ఒక కారు ఎత్తుకుపోయినారంటే మీకు అన్ని అక్కడే దొరుకుతాయి, టైర్ కానివ్వండి, స్పేర్ పార్ట్స్ కానివ్వండి. అట్లా amaravati నగరం అంటే ఇక్కడ ఒక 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 వ్యక్తులు లేకపోతే ఒక కులమో లేకపోతే వాళ్ళు కదా, అన్ని అందరూ ఇక్కడ సమీకరించి ఈ నగరంలో అన్ని దొరుకుతాయి కాబట్టి అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని నేను భావిస్తున్నాను.